Nashik నగరం వేల ఏళ్ల సంస్కృతికి, వందల ఏళ్ల చరిత్రకు సాక్షిభూతం. కుంభమేళాతో పన్నెండేళ్లకొకసారి దేశం దృష్టిని ఆకర్షిస్తుంది. క్రీస్తుపూర్వం నుంచి ఈ ప్రాంతం జనావాసం అనడానికి ఈ పేరు వెనుక ఉన్న కథే నిదర్శనం. రాముడు వనవాస కాలంలో ఇక్కడి తపోవన్లోనే నివసించాడని, lakshman శూర్పణఖ ముక్కు కోసింది ఇక్కడేనని చెబుతారు. నాసిక కోసిన ప్రదేశం కాబట్టి నాసిక్గా వ్యవహారంలోకి వచ్చిందట. స్థల పురాణం మాట ఎలా ఉన్నా ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలు పురాణాల నేపథ్యం కలిగినవే. పౌరాణిక క్షేత్రాలకు ధీటుగా ద్రాక్ష తోటలు, వైన్ తయారీ కేంద్రం, హాలిడే రిసార్టులు వగైరా చాలానే ఉన్నాయి. నాసిక్ను గ్రేప్ గార్డెన్ సిటీ అని కూడా పిలుస్తారు. ఇక్కడ చూడవలసిన ప్రదేశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. త్రయంబకేశ్వర దేవాలయం. త్రయంబకేశ్వర దేవాలయం నాసిక్ నుండి కొద్ది కిలోమీటర్ల దూరంలో ఉండి పర్యాటకులను అమితంగా ఆకర్షిస్తుంది. దేశంలోని నాలుగు జ్యోతిర్లింగాలలో ఒకటి ముక్తిధామంలో కలదు. ఈ దేవాలయం గోడలపై ఆకర్షణీయ రీతిలో భగవద్గీతలోని శ్లోకాలు లిఖించబడ్డాయి. ఇక్కడే కలకాలారం దేవాలయం నల్లటి రాతితో నిర్మించబడి భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. ప్రఖ్యాత సినీరంగ పితామహుడు దాదా ఫాల్కే ఇక్కడే జన్మించాడు. తపోవన్ శూర్పణఖ ముక్కు కోసిన ప్రదేశం. ఇక్కడ రుచికరమైన జామకాయలు దొరుకుతాయి. panchavati కాలారాం ఆలయం వంటి ప్రసిద్ధ ఆలయాలు కూడా ఉంటాయి. కాలారాం దేవాలయం నాసిక్లో ప్రధాన ఆకర్షణ. ఈ దేవాలయాన్ని పదిహేడు వందల తొంభై నాలుగులో గోపికాబాయి పేష్వా నిర్మించారు. ఇది త్రయంబకేశ్వర దేవాలయాన్ని పోలి ఉంటుంది. ఇది కూడా ఇక్కడికి కొద్ది మైళ్ళ దూరంలో కలదు. దీని నిర్మాణం పూర్తిగా నల్లరాతితో జరిగింది. ఈ దేవాలయం సుమారు డెబ్బై అడుగుల ఎత్తులో ఉండి శిఖరం బంగారు పూత వేసిన రాగి కలిగి ఉంటుంది. దీనిలో రాముడు, sita, lakshman విగ్రహాలు ఉంటాయి. ఇక్కడే ఒక గణపతి, ఆంజనేయుడు మరియు విఠల దేవాలయాలు కూడా ఉంటాయి. మినరల్ మ్యూజియం సిన్నార్లో ఉంది. ఇక్కడ రకరకాల ఆకారాల రాళ్లను చూడొచ్చు. పాండ్లవేణి. ఇది పాండవులు నివసించారని నమ్మే గుహ. నాసిక్ టు ముంబై హైవేలో ఉంది. పాండవులేని గుహాలు సుమారు ఇరవై శతాబ్దాల కిందటివి. నాసిక్లోని త్రివంశీ కొండలపై కలవు. ఈ గుహలు ఇరవై నాలుగు గుహలు. వీటిని జైనరాజులు నిర్మించారని చెబుతారు. అంబికాదేవి, వీరమణిభద్రాజీ మరియు తీర్థంకరుడు వృషభ్దేవ్ ఇక్కడ నివసించారు. జైనమత శాసనాలు మాత్రమే కాక బుద్ధుడి శిల్పచిత్రాలు కూడా ఈ గుహలలో కలవు. పెద్ద పెద్ద రాళ్లల్లో ఏర్పరిచిన నీటి ట్యాంకులు కలవు. ఈ ప్రదేశంలో మత గురువులు తమ శిష్యులను కలిసేవారని చెబుతారు. ద్రాక్ష తోటలు. నాసిక్ నగర శివారులో గంగాపురికి దగ్గరగా విస్తరించిన ద్రాక్ష తోటలు ఈ ప్రదేశానికి హైలైట్. అస్సాం టీ తోటలతో పోటీ పడుతున్నట్టు ఉంటాయి ఇక్కడి ద్రాక్ష తోటలు. పందిరి నుంచి వేలాడుతున్న ద్రాక్ష గుత్తులు నోరూరిస్తాయి.
ఈ తోటలు ఎర్ర ద్రాక్షకు ప్రసిద్ధి. అలాగే రెడ్ వైన్కు కూడా. ఇక్కడ తయారయ్యే మద్యం విదేశాలకు ఎగుమతి అవుతోంది. Wine Spectator magazine cover page ఎక్కిన సులా విన్యార్డ్స్ ఇక్కడే ఉంది. ముప్పై ఎకరాలతో మొదలైన ద్రాక్ష తోటల పెంపకం పదిహేను వందల ఎకరాలకు విస్తరించింది. ఏటా ఇక్కడ ఐదు మిలియన్ లీటర్ల వైన్ తయారవుతుంది. వైన్ తయారీ బియాండ్ సులా విన్యార్డ్స్ ట్రిప్లో ఇక్కడి రిసార్టులో బస చేసి విశాలమైన టేస్టింగ్ రూంలో కూర్చొని మేలిరకం మద్యాన్ని రుచి చూస్తూ ఎదురుగా కనిపిస్తున్న విస్తారమైన తోటలను చూడటంలో ఆనందాన్ని ఎంజాయ్ చేయొచ్చు. పర్యాటకులను ద్రాక్ష తోటలలో విహారానికి తీసుకెళ్తారు. వైన్ తయారీ విధానాన్ని చూపిస్తారు. ద్రాక్ష పండ్లను నుజ్జు చేసి రసం తీయటం, జ్యూస్ని రకరకాలుగా ప్రాసెస్ చేయటం, నాణ్యమైన మద్యాన్ని బాటిళ్లలో నింపి సీల్ వేయటం వరకు ప్రతీదీ ఆసక్తిగా ఉంటుంది. అంజనేరి పర్వత్ త్రయంబకేశ్వర్ దగ్గర ఉన్న జలపాతం. ఈ ప్రదేశం చాలా ప్రఖ్యాతిగాంచినది. ఇక్కడకు పర్యాటకులు ఎక్కువ సంఖ్యలో వస్తుంటారు. ఎలా వెళ్ళాలి? సమీప విమానాశ్రయం నాసిక్లోని ఓజార్ ఎయిర్పోర్ట్. నాసిక్ పట్టణ కేంద్రానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. సమీప railway station Nashik railway station ఉన్న ప్రదేశాన్ని నాసిక్ రోడ్డు అంటారు. ప్రధాన నగరం ఇక్కడికి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి నాసిక్ వెళ్ళడానికి దేవగిరి రైలు ఉంది. దాదాపుగా ఏడు వందల కిలోమీటర్లు ఉంటుంది.